ఏం చేద్దాం గుడికి పోయి?
దాన్ని వైఫై ఆన్ చేయమని.
ఫస్ట్ చెప్పు, ఏం చేద్దాం గుడికి పోయి?
గుడి పోయి ఏం చేస్తారా?
చేయండి. ఏం చేద్దాం? దర్శనం చేసుకోమా?
ఆన్ చేసావా?
చేసిన.
జాబిలి.
అమ్మ, అత్త చేయాలి, మనం చేయాలి, నేను అవి కూడా చేయాలి.
ఆ, ఉమ్. ఏంటిది?
ఏం కాదు, డాడీ చేసిండు. డాడీ మైరా.
ఏం చేద్దాం మరి ఇప్పుడు మనం?
మనం కూడా చేసిన.
మనం చేయాల్సింది అరేబియన్ సీరియల్.
నువ్వు స్నానం చేయాలనా?
మైరా, నేను నోట్ చేసిన.
నువ్వు ఇప్పుడు స్నానం చేయాలని.
ఎన్ని కావాలి? ఏం కావాలి మైరా?
స్నానం చేయకపోతే నా పేరే మార్చుకుంటా. అమ్మా, అమ్మా, అమ్మా,
చాక్లెట్,
ఉమ్.
స్నానం చేయకపోతే నా పేరే మార్చుకుంటా, గుర్తు, ఓకేనా?
ఏమని మార్చుకుంటావు?
పానీపూరి ఎన్ని?
తెలియదు మా, డిసైడ్ చేయలేదు.
ఫైవ్.
స్నానం చేయకపోతే నా పేరు మార్చుకుంటాను అంతే.
అన్ని ఫైవ్.
చెప్పరాదు అదేదో.
చాక్లెట్, పానీపూరి, చాక్లెట్, పానీపూరి.
అంత డిసైడ్ ఏం చేయలే.
ఏం కావాలి? పానీపూరి ఏడ తేవాలి ఇప్పుడు నీకు పానీపూరి?
కాదు, ఇట్లా ఆడుతున్నాం.
అయ్యో.
ఇంకా బ్రిడ్జ్లో ఆడుతున్నాం. ఇగో ఈ బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ తోటి ఆడుతున్నాం. ఇల్లేమో షాప్.
సాన్వి, హాయ్ చెప్పు సాన్వి.
హాయ్ హాయ్.
ఎట్లుంది ముఖం? మనం ఎక్కడ ఉన్నాం చెప్పు.
హోటల్లో.
ఎక్కడిది? కర్ణాటక.
కర్ణాటక.
ఏం టెంపుల్?
గోకర్ణ.
ఆ?
గోకర్ణ.
గోకర్ణ.
ఏ మరి చూడు, బండి ఎట్లా చేసినావు?
అది నువ్వు తేలే అని అది నేను తెచ్చిన.
ఎట్లా వస్తుందా వస్తుందా?
కానీ దానికి బిల్ నువ్వే కట్టాలి.
ఇదిగో తీసుకోవతమా? అరో.
అలా వస్తుంది.
గోకర్ణ టెంపుల్కి వచ్చినాం మేము. ఇక్కడ పక్కనే ఉన్న చిన్న హోటల్లో అయితే ఆగినాం ఫుడ్ తినడానికి. 3 అవర్స్ జర్నీ చేసి బాగా అలసిపోయినాం. ఇక్కడ ఒకటి తెలుగు వాళ్ళ వంటలు అయితే దొరికినాయి. హోటల్లో ఆగినాం తినటానికి. ఆ టైంలో నేను వీడియో తీస్తున్నా. ఇది ఏం చెట్టు?
సముద్రం పక్కనే ఉన్నాం. ఇది ఏం చెట్టో తెలియదు. దీని కాయలు మాత్రం భలే వెరైటీగా ఉన్నాయి.
హాయ్ మా.
ఏం కాయలు రాయి?
ఏది చెప్పు.
ఈ చెట్టు నిండా కాయలే ఉన్నాయి.
ఏది? నాకు ఒక్కడు కూడా కనపట్లే.
ఏ అవన్నీ కాయలేరా? అగో కనిపించినాయా? ఇంగో మొత్తం కాయలే.
అయ్యా, అది ఏం చెట్టు అంటూ నీకే తెలియదు.
ఏమో.
పోదాం అమ్మా, పోదాం పా.
ఎందుకు?
వచ్చింది.
ఎవరు?
వచ్చిందో రాలేదు ఆర్డర్.
हाँ, किधर?
गाड़ी नीचे पार्क करो करने दो।
वो फ्रूट क्या बोलते हैं?
हाँ,
वो सुर्गी सुर्गी बोलते।
खाते?
वो खाते नहीं, वो फूल रहते हैं वो। और फूल परफ्यूम के लिए यूज करते।
हाँ।
जरा गाड़ी नीचे डरा करो, उधर ये होता है।
మామా, ఆ చెట్టు నిండా మొత్తం కాయలు.
1 किलो 1400 है।
क्या है?
एक KG 1400।
1400?
400 वो उसको फूल फूल के।
1400. అబ్బా,
ఏంటిదంటమ్మా?
ఈ చెట్టు పూలంట 1400 అంటారా కిలో?
ఏంది?
ఈ చెట్టు పూలు అంట 1400 అంట కిలో.
ఎందుకు? ఎందుకు?
నర్గి నర్గి అంటారంట, నర్గి అంటారంట.
అది ఏం టెస్ట్?
ఇది ఇంట్లో యూజ్ చేస్తారంట.
చెప్పవచ్చు కదా, ఏమన్నా వచ్చు కదా. మనం చూద్దాం. ఒకసారి తనని చూడడం చేస్తున్నా.
ఏం చేస్తున్నారా సామి? అదే డ్యాన్స్ రా.
నాకు నచ్చినాయి.
అవి అడే ఇంట్లో చాలా ఉన్నాయి, వద్దుదా?
ఏదా?
ఇప్పుడే హ్యాండ్ వాష్ చేసావు, తిన్నా. కాడ పెట్టు, పెట్టు సాన్వి, వాళ్ళు తిడతారు. పెట్టు, పెట్టినా అగో పెట్టులే, కొడతారా మళ్ళీ.
ఏ రండి పోదాం.
మనం చాలా దూరం పోవాలి. మట్టి మట్టి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకో. ఇట్లా ఎక్కడ ఆగితే అక్కడ మా పిల్లలు ఏదో కలర్ చేస్తారు. వాళ్ళు అరిచి ఎల్ల కొట్టిందాక. ఇగో సాన్వి, మామిడికాయలు చూడరా, మ్యాంగో చూడు
మ్యాంగో
ఎంత పెద్దగా ఉన్నాయి చూడు.
ఏడా?
అదిగో
టెంపుల్.
ఇప్పుడు తెంచేంత లేదు కానీ ఆవొస్తుంది. ఇది కర్ణాటక, మేము వచ్చింది కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాం. నిక్కో ఇన్ హోటల్ నేమ్. ఇక్కడ మేము ఫుడ్ ఆర్డర్ చేసినాం, వస్తుంది, దానికోసం వెయిటింగ్.
కార్ కింద పార్క్ చేయాలంటే మేము పైన పార్క్ చేసినా కింద పార్క్ చేసుకోవచ్చు కదా అని చెప్తున్నాడు. వెళ్ళి కింద కార్ పార్క్ చేయాలి. మా దగ్గర హైదరాబాద్ అయితే మొత్తం అంతా అన్ని ఇల్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే ఒక చిన్న, ఇక్కడ ఇంత హోటల్లో ఇంత పెద్ద ప్లేస్ ఉంది. సో కర్ణాటక ఇలా ఉందన్నమాట. మళ్ళీ తిన్న తర్వాత నేను వీడియో తీశాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ సూపర్ సూపర్ మ్యాంగోస్ ఉన్నాయి, నోరు ఊరుతుంది. బట్ వాళ్ళు కింద రాళ్ళు పట్టుకుంటేనే ఊరుకోవట్లేదు, మామిడికాయలు పట్టుకుంటే రాళ్ళతో కొడతారేమో. Bye guys. No food ఏమో, ఫుడ్ వచ్చిందేమో చూద్దాం. మళ్ళీ ఫుడ్ ఆర్డర్ ఇచ్చినాం కదా, వచ్చిందేమో చూద్దాం. ఫుడ్ ఆర్డర్ ఇస్తే 20 నిమిషాలు టైం పడుతుంది అన్నారు.
కర్ణాటక.
కూర్చోపా.
కర్ణాటక.
వేడివేడి కావాలంటే 20 నిమిషాలు, చల్లగా కావాలంటే మళ్ళీ కూడా వస్తుంది. చల్లగా కావాలంటే ఎమ్మటే తీసుకొస్తున్నారు. మేము వెయిటింగ్ అనమాట.
ఫస్ట్ వాళ్ళు ఒక వచ్చింది.
మనకు రాలే. అది అడబెట్టినప్పు, అడబెట్టినప్పు, అది అడబెట్టిన పని వాళ్ళు కొడతారా? మైరా బ్యాడ్ గల గుడ్ గల?
గోకర్ణలో అనుకున్నాం నైట్ ఇసుకల.
ఓహో ఆడేనా అది?
చూపి దా చూపి.
ఇంతసేపు అదేనా వెతికింది?
ఏ
నా దగ్గర కూడా ఫోటోలు.
అరే గుళ్ళో టెంపుల్లో ఫోటో దిగలే, తీసుకోమని కదా.
ఓ డాడీ.
నేను అన్న
మేము చూసినామా ఇంతకీ?
చూడలే.
చూడలేదా?
ఇది ఒక్కటే చూసింది. మళ్ళీ పొద్దున్నే మేము
పెద్ద శివుడు.
నువ్వు
డాడీ ఫుల్ దగ్గర ఉంటాయా నేను టెంపుల్ పక్కన ఫుల్
సముద్రం రా, బీచ్ లెక్కనే.
నువ్వు అన్నానా?
ఆ బీచ్ అది ఒక పెద్ద సముద్రం.
బండి ఎదురారు.
అది దాని పేరేంటో తెలుసా?
పొద్దున్నే 7:30కు స్నానం చేసి
Arabian Sea.
Arabian Ocean,
No, that is sea, sea, sea. Ocean, Indian Ocean, Arabian Sea, Bay of Bengal.
Bay of Bengal ఉన్నా ఇప్పుడు మనం.
ఇది బీచ్ ఇది.
చెప్పాలంటే మన దగ్గర తెలంగాణ
బనానా బబ్బులన్నా
ఇది మురుడేశ్వర్.
పక్కన ఏదో స్టేట్ ఉంటుందేమో, దాని పక్కన బే ఆఫ్ బెంగాల్.
ముగ్గురు వచ్చిరా? బనానా బబ్బులన్నా పెద్ద
హిమాలయస్.
వస్తుందా?
మనకి రాష్ట్రం మొత్తం రాళ్ళతో ఎంత పెద్ద చీజెస్ మనం ఆర్డర్ చేస్తే
ఎందుకు అంటావు? ఆగరాదు.
నాకు కాదు.
మేము మంచి ఆకలిలో ఉండలేదు, మా హనీ మస్తు బాధపడుతుంది.
మైరా కింద పడుతుంది, మెల్లగా ఆడుకో.
ఆగేదే లేదు, తగ్గేదే లేదు.
కమ్. నువ్వేమైనా చెప్పేది ఉందారా సామి? అంతా అనే చెప్తున్నా, నువ్వు కూడా ఏమైనా చెప్పు.
మాయా అలా అనుకో.
మా సాన్వికి ఆకలేసి పాపం మసాజ్ చేయమని నిద్రపోతా ఉంటుంది.
బది
మార్నింగ్ తినేసి వచ్చినాం, టిఫిన్స్ అంతే, ఇంకా ఏం తినలేదు. టైం టూ మచ్ టైం, అట్లా ఆల్మోస్ట్ 5 వస్తుంది. అందుకే మంచి ఆకలిలో ఉన్నాం. అబ్బా! మా ఆకలితోడు ఇంకా లేట్ అవుతుంది ఫుడ్, అందుకే కొంచెం.
వాటర్.
ఇది నైట్ వచ్చినాం మేము, మిడ్ నైట్లో వచ్చినాం కానీ నాకు అంత ఐడియా లేదు.
అంతేనా?
మిడ్ నైట్లో వచ్చి వండుకున్నాం 12:30 1 గంటకు.
నీకు కూడా గుర్తులేదు అయితే?
ఇట్లా వచ్చినా కానీ ఇదంతా చీకట్లే కదా, కనబడదు కదా. అందరు మాలల్లో ఉంటారు, పూజలు అప్పుడు అందరు కాదు.
నడుచుకుంటూ వచ్చిండ్రా?
అన్నయ్య వాళ్ళ కారు.
తెలుసులేమా, పోయిండ్రు కదా.
అబ్బా మన ఫుడ్ వస్తుంది.
డిస్పోజ్ చేస్తుంటుంది మళ్ళీ వాళ్ళు.
3 और एक
నువ్వు ఇది తీసుకో, మేము మన ఇద్దరం తిందాం.
మామ
అన్లిమిటెడ్ అన్నారు, ఇంతేనా?
అన్లిమిటెడ్ రైస్ ఇస్తారంట.
వస్తున్నాం.
120కి అన్లిమిటెడ్ రైసా? Okay good.
ఇంకో మమ్మీ.
అంటే తినే ఎట్లుందో చెప్పురా.
ఇది వాయం ఎంత బాగుంటుంది.
ఏంది మమ్మీ?
ఇది కర్డా.
కావాలంటే నేను తినిపిస్తాను.
కాదు ఇది.
అయ్యో.
నేను తింటా, నేను తింటా, నాకు అన్నం కావాలి.
ఇది కర్డా.
అబ్బాకి.
నేను అన్నం తింటా.
ఇద్దరు తినండి రా.
అది అమ్మ తాగదంటనే ఇలా.
ఇంకా
నేను తినిపిస్తాను కదా.
అవి టేస్ట్ చేస్తా.
ఇవన్నీ నీకు.
పర్లేదు బాగానే ఇచ్చినారు 120కి.
ఏం కర్రీ?
క్యాబేజ్.
ఫస్ట్ తిను, నాకు క్యాబేజీ.
2 సాంబార్లు పడిపోయింది సారీ.
పప్పు.
పెరుగు, చిన్న చట్నీ, చిన్న క్యాబేజీ ఫ్రై,
పప్పొద్దు, పెరుగు.
నా
ఒక చపాతి,
పెరుగు.
క్యాబేజ్ రైస్ అస్సలు వద్దు.
నిమ్మకాయ పెరుగు.
కథం ఇంతే. బాగా ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. సో తిన్నాక మళ్ళీ వీడియోలోకి వస్తాను.
సాంబార్.
అప్పటిదాకా నమస్తే, Bye bye, see you.
సాంబార్.
నాకు.